నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందు. మీ అందరికీ తెలుసు నేను గత 2 నెలలుగా NR loan అనే సంస్థలో పనిచేస్తున్నాను అని. అయితే నేను నా టీం కోసం ఎంతగానో కృషి చేస్తున్నాను. వారికి ఆదాయ మార్గాలను చూపిస్తున్నాను. నా టీంలో చిట్ట చివరి టీం మెంబర్స్ కూడా డైలీ 600 నుంచి 1200 సంపాదిస్తున్నారు. అదే మిడిల్లో ఉన్న టీం మెంబర్స్ 1200 నుంచి 2400 సంపాదిస్తున్నారు. దీన్ని బట్టి చెప్పండి నా ఆదాయం ఎంత ఉంటుంది అనేది. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాను. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నా టీం మెంబర్స్కి ఇంకా ఎక్కువ ఆదాయం రావాలని నేను ఎంతగానో కృషి చేస్తున్నాను. దానికోసం నేను కొన్ని ప్రణాళికలను సిద్ధం చేస్తున్నాను. దాని ప్రకారం నా టీం మెంబర్లో ఉన్న ప్రతి చిట్ట చివరి వ్యక్తికి కూడా డైలీ సంపాదన, డైలీ ఆదాయం ఉండాలని నేను ఎంతగానో కృషి చేస్తున్నాను. దానికోసం మీరు 30 నుంచి 50 మందిని ఎక్కడైనా కూర్చోబెట్టి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము అక్కడికి వచ్చి మోటివేషన్ క్లాస్తో ప్రతి ఒక్కరికి ఆదాయం అనే కాన్సెప్ట్తో మీకు సపోర్ట్ చేస్తాం. మరెందుకు మీరు ఇంకా ఆలోచిస్తున్నారు? మీ టీంని మీరు అలర్ట్ చేయండి. ఎవరికైతే ఆదాయం తక్కువగా వస్తుందో వాళ్ళందరూ మమ్మల్ని సంప్రదించండి. మేము ఏ బాటలో నడుస్తున్నామో మేము మిమ్మల్ని ఆ బాటలోనే నడిపిస్తాము. అందరికీ ఎక్కువ ఆదాయం వచ్చేలాగా నేను కృషి చేస్తాను. నేను ఎల్లప్పుడూ మీ వెనక ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటానని మీకు మాట ఇస్తున్నాను. మీ Nandu, Simha India YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.